ఓట్లు అనేటువంటిది కొంతకాలంగా జరుగుతూ ఉంది. అంతకుముందు అంటే బ్యాలెట్ ఉన్నప్పుడు ఏంటంటే రిగ్గింగ్ అని అదని ఇదని జరిగేది. ఇప్పుడు మనకి ఈవీఎంలు వచ్చిన తర్వాత ట్రెండ్ మారింది. అయితే ఏంటంటే గత కొద్ది కాలంగా ఆంధ్ర రాష్ట్రంలో మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు చాలా పెద్ద ప్రహసనంగా మారుతున్నాయి. మనం ఒక 2, 2.5 ఏళ్ళు 3 ఏళ్ళకి వెనక్కి వెళ్తే స్థానిక సంస్థలకు జరిగిన ఎన్నికలు, పంచాయతీలు కానివ్వండి, మున్సిపాలిటీలు కానివ్వండి, అసలు ప్రత్యర్థుల్ని నామినేషనే వేయనివ్వకుండా కిడ్నాపులు చేసుకెళ్ళి లేదా వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని ఎలా చేశారనేటువంటిది మనందరం చూసాం, మహిళల దగ్గర నుంచి కూడా.
మహిళల దగ్గర నుంచి కూడా.
ఆ తర్వాత ఏమన్నా మారతారా అంటే Tirupati parliament election by elections తర్వాత అక్కడ జరిగినప్పుడు ఏంటంటే బస్సుల్లో తీర్థయాత్రలాగా వచ్చి ఎవడెవడో ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఓట్లేసి వెళ్ళటం. అదైపోయిన తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో చూసాం. సాక్షాత్తు తిరుపతి కార్పొరేషన్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లే ముగ్గురు, వాళ్ళు డిగ్రీ హోల్డర్స్ కాకపోయినా కానీ వెళ్ళి ఓటేశారని ఇప్పుడు కూడా కేసు నడుస్తుంది. దాని మీద ఇవాళ వరకు ఎలాంటి చర్య లేదు. ఈ కంప్లైంట్స్ అంటే ఈసీ స్ట్రిక్ట్గానే ఉంది అని మనకు అనిపించడానికి కారణం ఏంటంటే సెంట్రల్ ఈసీ కమిషన్ గట్టిగా మాట్లాడినప్పుడు అటు రాయలసీమలో ఇటు ఉత్తరాంధ్రలో కొంతమంది అధికారులను సస్పెండ్ చేశారు ఇంతకుముందే, ఉరవకొండలో అక్కడ చూసాం మనం. అయినప్పటికీ కూడా అధికారుల తీరు మారినట్టు కనపడటం లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే తిరుపతి, చంద్రగిరి ఇలాంటి చోట్ల వేలకు వేలు ఓట్లు పోతున్నాయని చెప్పేసి అని పులివర్తి నాని అని అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడు చిత్తూరు జిల్లా, ఆయన వాళ్ళ వైఫ్ వెళ్ళి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర 3-4 సార్లు ధర్నాలు చేస్తుంటారు, మనం చూసాం. అయినప్పటికీ ఇంకా 30,000 ఓట్లు దగ్గర దగ్గర ఇది చేశారనేటువంటి ఇది వస్తూ ఉందండి. కాబట్టి ఏంటంటే సెంట్రల్ వీళ్ళు ఎలక్షన్ కమిషన్ వచ్చినప్పుడు హడావిడి చేయటం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చిత్తశుద్ధి ఉండాలి. ఇప్పుడు వాళ్ళు సెంట్రల్ నుంచి వచ్చిన వాళ్ళు ఏం చెప్తారు, ఇలా చేయండి అని చెప్పి వెళ్తారు. కానీ చేయాల్సింది ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, వీళ్ళకి సంబంధించినటువంటి వీళ్ళకు ఉండేటువంటి రాజకీయ ఒత్తిళ్ళు, వీటన్నిటి దృష్ట్యా ఏంటంటే ఇప్పటి వరకు ఎంతమందిని తీసేశారో తెలియట్లేదు, ఎంతమందిని చేర్చారో తెలియట్లేదు. కాబట్టి నిన్న వెళ్ళినప్పుడు చూసాం మనం, చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కంప్లైంట్ చేశారు. వెంటనే విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ ఏం జరిగింది, ఏం మాట్లాడామనే చెప్పకుండా వాళ్ళు ఎంతసేపటికి మీరు జనసేన వాళ్ళని ఎలా ఎలా చేస్తారు, వాళ్ళది రికగ్నైజ్డ్ పార్టీ కాదు కదా అని టెక్నికాలిటీస్ మీద మాట్లాడటమే కానీ అసలు ఈ రాష్ట్రంలో ఫెయిర్ ఎలక్షన్స్ జరిపిద్దామనేటువంటి చిత్తశుద్ధి ఎక్కడా కూడా అధికార పక్షంలో కనిపించట్లేదు.
మార్గాని భరత్, విజయసాయిరెడ్డి.
ప్రతిపక్షాలు ఎంత మొత్తుకున్నా సరే వాళ్ళు చేయాల్సింది చాప కింద నీరులాగా ఇప్పుడు కాదండి, గత కొద్ది సంవత్సరాలుగా వాళ్ళు చాలా ప్లాన్డ్గా పకడ్బందీగా చేసుకుంటూ వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి తీసుకొచ్చింది. నిజంగా సరిగ్గా ఉపయోగపడితే మంచిదేనండి.
కానీ దాన్ని విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళే మన కార్యకర్తలే వీళ్ళందరూ, మనమే ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకున్న తర్వాత వాళ్ళు నిష్పక్షపాతంగా ఉంటారంటే మనం నమ్మలేం. వాళ్ళ ద్వారా
విజయసాయి రెడ్డి అనే కాదు, సీఎం జగన్ నోటి నుంచి కూడా మనం విన్నాం, మీరంతా నా వాళ్ళు, నాకు సేవ చేయడానికి అన్న కామెంట్స్ మనం బహిరంగ సభా వేదిక ద్వారానే వినున్నాం.
విన్నాం అన్నాం. అలాగే అంబటి రాంబాబు ఒక సభలో చూసాం, వాడు ఎవడన్నా మన మాట వినకపోతే చెప్పండి వీడిని బీకేసి ఇంకోని పెట్టేద్దామని చెప్పేసి అంటున్నారు. ఇలా మీరు ఈ వ్యవస్థను ప్రయోగించి మనకు ఎవడు ఓటేస్తాడు, ఎవడు ఓటేయడు, ప్రతిపక్షాలకు ఎవరు వేసేదాకా అవకాశం ఉందనేటువంటిది దాన్ని చూసుకొని ఇక్కడ మ్యానిపులేట్ చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు బలంగా ఉన్నాయి. అది కూడా central election commission నమ్మినట్టుగానే ఉంది. ఎందుకంటే నిన్న ఎస్పీ మీద, తిరుపతి చిత్తూరు జిల్లా కలెక్టర్ మీద వాళ్ళు సీరియస్ అయిన విధానం కనుక చూస్తే చాలా అస్తవ్యస్తంగా ఇక్కడ ఉన్నటువంటిది ఉంది అనేటువంటిది వాళ్ళ దృష్టిలో ఉంది.
అవును, కలెక్టర్ ఎస్పీ.
కాబట్టి ఇక్కడ నుంచి నేను అనుకోవటం ఏంటంటే వాళ్ళు స్పెషల్ ఫోకస్ ఖచ్చితంగా పెడతారని, ఇక్కడ నుంచి ఉన్నటువంటి 2 నెలల్లో ప్రక్షాళన జరుగుతుందని, మనందరం ప్రజాస్వామ్యవాదులుగా ఆశించాల్సింది ఏంటంటే ఫెయిర్గా ఎలక్షన్ జరగాలని, ప్రజల యొక్క తీర్పు ఏదైతే ఉందో అది ప్యూర్గా రిఫ్లెక్ట్ అవ్వాలని మనం కోరుకోవాలి.